బావా, వాటర్ ట్యాంక్ కట్టిస్తా అన్నావు, ఏమైంది?
అదేంటి బావా, మొన్ననే కదా నేను గెలిచింది, కొంచెం టైం ఇవ్వు. ఊర్లో పనుల తర్వాత, ముందు నేను సంపాదించుకోవాలా వద్దా?
నమస్కారం ప్రెసిడెంట్ గారు.
నమస్కారం, బాగున్నారా? ఏంటి అంత కట్టకట్టుకొని వచ్చారు?
కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాను, మీ పర్మిషన్ కూడా కావాలంట కదా, కొంచెం సంతకం పెట్టండి. అవతల నాకు చాలా పనులున్నాయి.
రే ఏంట్రో, ప్రెసిడెంట్ కంటే నువ్వే చాలా బిజీ అయిపోయావు. మా బావ ఊరికే సంతకం పెట్టు, దేనికైనా పదివేలు.
పదివేల అంతెందుకండి?
మొన్న ఎలక్షన్లో ఓటుకి మూడు వేలు తీసుకున్నావు. అది కాక ఎక్స్ట్రాలు, వారం రోజులు మొత్తం నీకు మందు, ఇంటిలి పాతికి కోడి మాంసం, వేట పలావు, చేపలు, రొయ్యలు, పీతలు. నీ అబ్బా కడుపుతున్న ఆడదానిలాగా కోరికలే కోరికలు. అయినా అన్నీ తీర్చాను. మొత్తం ఐదు వేలు అయింది. అది ఎవడిస్తాడ్రా? నీ అయ్య ఇస్తాడా, నీ తాత ఇస్తాడా?
అయితే ఐదు వేలు తీసుకోండి, పదివేలు ఎందుకు?
అమ్మమ్మ, వచ్చే ఎలక్షన్లో కూడా మీ కోరికలన్నీ తీర్చాలిగా, దానికి డబ్బులు ఎవడిస్తారంట?
కొట్టినట్టు బాగా చెప్పారండి. ఇగోండి.
ప్రతివాడు నిధులు చెప్పేటోడు.
ఇదిగోండి పదివేలు, సంతకం చేయండి.
నీకు యాభై వేలు.
యాభై వేలా? అదేంటండి, ఆయనకు పదివేలు నాకు యాభై వేలా? ఇది ఎక్కడి న్యాయమండి?
ఏంటమ్మో నోరులేస్తుంది. మొన్న ఎక్స్ పార్టీ వాళ్ళు ఓటుకి ఏడు వేలు ఇస్తున్నారని చెప్పి నా దగ్గర పదివేలు నొక్కేశావు. అంతటితో లెక్క అయిపోయిందా? అయిపోలేదు. మీ అక్కకేమో కంచిపట్టు చీర, మీ చెల్లెకేమో ధర్మవరపు చీర, మీ అమ్మకేమో గద్వాల చీర, మీ తమ్ముడికేమో కేఎల్ఎం షాపింగ్ మాల్ లో బట్టలు, మీ అన్నకేమో రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, మీ ఆయనకేమో జానీ వాకర్ బ్లాక్ లేబుల్, మీ నాన్నకేమో కాకినాడ సుబ్బారావు వచ్చి భోజనం, నీ కొడుకేమో కేఎఫ్సీ చికెన్, నీ మరిదికి డామినోస్ పిజ్జా, నీ కూతురికేమో లలితా జ్యువెలర్స్ చెవి కమ్మలు. మొత్తం నాకేశారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
అందుకే కదండి అప్పుడు పదివేలు తీసుకున్నాం.
అబ్బో వెటకారం. ఓటర్లందరూ బాగా తెలివిమిరిపోయారు.
చూసావా రత్తాలు, డబ్బులు ఆశపడి ఈయనకు ఓటేశాం. ఓటుకి ఇచ్చిన డబ్బులు లాగేసుకున్నాడు, గ్రామానికి వచ్చిన డబ్బులు వాడేసుకున్నాడు. ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే.
నిజమే, మనం ఓటేసేటప్పుడే ఒక మంచి వ్యక్తికి ఓటేస్తుంటే మన గ్రామము బాగుపడేది, మనము బాగుపడే వాళ్ళము. అంతా మన కర్మ.
బావా, వాళ్ళ దగ్గర అంత పబ్లిక్గా డబ్బులు తీసుకుని సంతకం చేసావు. నెక్స్ట్ టైం నువ్వు డబ్బులు ఇచ్చినా ఓటేస్తారంటావా?
ఎందుకయ్యారు? మన దగ్గర డబ్బులు తీసుకున్నాక ఓటేసే బాధ్యత వాళ్ళదే. నీకు తెలదేమో, రీసెంట్ గా సోషల్ మీడియాలో ఒక స్టోరీ బాగా ఫేమస్ అయింది. వరల్డ్ ఫేమస్ అయిన హిట్లర్ పార్లమెంట్ కి ఒక కోడిని తీసుకొచ్చాడంట. అందరు చూస్తుండగానే ఒక్కొక్క ఇక పిక్తా ఉన్నాడంట. అది బాధతో విలవిల్లాడిపోతుంది. అక్కడ చూస్తున్న వాళ్ళకి ఎవ్వరికి ఏమీ అర్థం కావట్లేదంట. నొప్పితో బాధపడుతున్న కోడిని కిందకు వదిలి జోబులోంచి కొన్ని గిన్నెలు తీసి వేశాడు. అప్పటి వరకు బాధపడుతున్న కోడి ఎంతో ఆనందంగా తినేసిందంట. అప్పుడు హిట్లర్ అందరి వైపు చూసి ఓటర్లు కూడా ఇంతే అన్నాడంట. మనం ఇచ్చే మందు బాటిళ్లు, మాంసం ముక్కలు, చిల్లర నోట్లు అదిగో ఆ గింజలతో సమానం. ఆ కోడే మన ఓటరు. అర్థమైందా? ఆ ఇది కూడా నీకు అర్థమైతే నా ప్రెసిడెంట్ పోస్ట్కి ఎసరు పెట్టేవాడు. ఇంటికెళ్ళు.
అందుకే అంటారు పేదోళ్ళు చేస్తే శృంగారం, చిన్నోళ్ళు చేస్తే వ్యభిచారం అని.